నమస్తే. రీసెంట్గా Upasana konidela గారు చేసినటువంటి egg freezing అనేటువంటి అంశం ఇప్పుడు భారతదేశం మొత్తం మీద ఒక చర్చకు దారితీసింది. అసలు egg freezing అంటే ఏంటి, ఇది ఏ వయసులో చేసుకోవాలి, భారతదేశంలో దీనికి అయ్యేటువంటి ఖర్చు ఎంత, అసలు దీనికి ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంటుంది, సక్సెస్ రేట్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి అన్ని అంశాల గురించి వివరించడానికి మనతో పాటు ఉన్నారు కన్సల్టెంట్ Fertillity ఎక్స్పర్ట్ Shashipriya గారు. మరి వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో రీసెంట్గా మనం చూస్తున్నాము ఈ egg freezing అనేటువంటి అంశం ఎంత పెద్ద చర్చకు దారితీసింది అనేది. అసలు ఏంటంటే egg freezing అంటే ఏంటి, ఇది ప్రాక్టికల్గా ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
అవును. సో egg freezing అన్నా స్పర్మ్ ఫ్రీజింగ్ అయినా మనకు యాడెడ్ అడ్వాంటేజ్ ఏముంటుందంటే, ప్రెగ్నెన్సీని ఇప్పుడు ప్లాన్ చేసుకోకుండా ఒక 10 ఇయర్స్ తర్వాత చేసుకున్నా కానీ మనకు ఒక 10 ఇయర్స్ ఏజ్ని యాడెడ్ అడ్వాంటేజ్ ఇస్తుంది అనమాట. సో అసలు ప్రాబ్లం ఏంటి బేసికలీ అంటే, ఇప్పుడు చాలామంది ఫీమేల్స్కి ఈ మధ్యకాలంలో క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి. సో ఎర్లీ వయసులో ఒవేరియన్ క్యాన్సర్స్ కానివ్వండి, లేకపోతే బాడీలో ఇంకే క్యాన్సర్ అయినా కానివ్వండి, రేడియేషన్కి కీమోథెరపీకి ఎక్స్పోజ్ అయినప్పుడు జీన్స్ మన బాడీలో డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎగ్ రిజర్వ్స్ అనేది బాగా పడిపోవచ్చు. సో కీమోథెరపీకి ప్లస్ రేడియేషన్కి ఎక్స్పోజ్ అయ్యే ముంగట మనము ఈ ఊసైట్స్ని ప్రిజర్వేషన్ చేసుకుంటే మనకు లేటర్ ఆన్ లైఫ్లో వాడచ్చు. సో అలా కాకుండా ప్రెగ్నెన్సీని పోస్ట్పోన్ చేసుకోవాలనుకుంటాం for some of the reason, లేదా చాలామంది కపుల్స్ ఇప్పుడు పెళ్ళే పోస్ట్పోన్ చేసుకుంటున్నారు.
అవును
సో అరౌండ్ 35 ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకుంటున్నారు. సో ఈ ఏజ్ గ్రూప్ ఏదైతే ఉందో అరౌండ్ 25 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు వీళ్ళు ఎగ్ ఫ్రీజ్ చేసుకోవాలి అనే థాట్ ప్రాసెస్ వీళ్ళకి వచ్చింది. It's good thing and bad thing both. So 25 years నుంచి 30 ఇయర్స్ వరకు అమ్మాయిలు డెఫినెట్గా egg freezing చేసుకుంటే మనకు అడ్వాంటేజెస్ ఏంటి అంటే, వాళ్ళ జెనెటిక్ మెటీరియల్తోని వాళ్ళకు ప్రెగ్నెన్సీ లేటర్ ఏజ్ గ్రూప్లో ప్లాన్ చేయొచ్చు. సో దీనివల్ల ఇంకా బెటర్మెంట్ ఏంటి అంటే, 35 ఇయర్స్ 30 ఇయర్స్ కపుల్కి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నప్పుడు బేబీలో జెనెటిక్ అబ్నార్మాలిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
అవును.
సో డౌన్ సిండ్రోమ్ బేబీస్ కానివ్వండి, లేదా మనకు రిపీటెడ్గా అబార్షన్స్ కానివ్వండి, ఇవన్నీ మనం ప్రివెంట్ చేయగలుగుతాం. సో ఎందుకు అంటే ఎంత ఎర్లీగా మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే బేబీలో కాంప్లికేషన్స్ తక్కువ. సో అందరూ ఏమనుకుంటారు అంటే, ప్రెగ్నెన్సీ అంటే ఒక ఎంబ్రియో తయారు కావడం, ఒక బేబీ తయారు కావడం, యూట్రస్లో ఇంప్లాంట్ అవ్వడం is called pregnancy. కాకపోతే ప్రెగ్నెన్సీ కంటిన్యూయేషన్ 9 మంత్స్ దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే, జెనెటిక్ మెటీరియల్ ఎగ్ స్పర్మ్ తయారైన ఎంబ్రియో మీద డిపెండ్ అయి ఉంటుంది, అట్లనే యూట్రస్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ జెనెటిక్ మెటీరియల్ లేట్ అయినా కొద్దీ యూట్రస్లో ప్రాబ్లమ్స్ లేకపోయినా, సపోజ్ గర్భాశయంలో ప్లేస్ బాగానే ఉంది, పాలిప్స్ లాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఎండోమెట్రియం లైనింగ్ అంతా బాగానే ఉంది, మన మదర్ అంటే ఫీమేల్ పార్ట్నర్ ఫిజికల్లీ ఫిట్ ఉన్నారు, బీపీ లేదు, మనకు షుగర్ లేదు, థైరాయిడ్, హార్మోనల్ ఇష్యూస్ ఏమీ లేవు, షీస్ ఫిట్ ఫర్ ప్రెగ్నెన్సీ.
షుగర్, థైరాయిడ్ అలాంటి.
అయినా కానీ రిపీటెడ్గా మిస్క్యారేజెస్ అవుతున్నాయి అంటే జెనెటిక్ మెటీరియల్ ప్రాబ్లం ఉంటుంది. ఈ జెనెటిక్ ఇష్యూస్ జనరల్గా ఎందుకు వస్తాయి? ఏజ్ లేట్ అవుతే వస్తుంది. When we're planning pregnancy in the late 30s, 35 years తర్వాత ప్లాన్ చేసుకుంటే డౌన్ సిండ్రోమ్ రిస్క్ చాలా ఎక్కువ. So genetic abnormality babies risk అనేది చాలా ఎక్కువ. సో మనకు ఈ ఊసైట్ ఫ్రీజింగ్, స్పర్మ్ ఫ్రీజింగ్ లేకపోతే ఎంబ్రియో ఫ్రీజింగ్ డైరెక్ట్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఇప్పుడు 20 నుంచి 30 వరకు ఆ ఏజ్ గ్రూప్లో జీన్స్ అనేటివి పొటెన్షియాలిటీ ఎక్కువ ఉంటుంది. సో ఆ ఏజ్లో మన గ్యామిట్స్ అనేటివి మనం ఫ్రీజింగ్ చేసాము లేదా తయారైన ఎంబ్రియోనే ఫ్రీజింగ్ చేసామనుకోండి, మన గర్భధారణ ఏదైతే ఉందో ఈ తయారైన ఎంబ్రియోస్ని 35 ఇయర్స్ తర్వాత కూడా మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ కోర్సు మనకు పెద్దగా చేంజ్ కాదు. కానీ still we'll have younger babies, అంటే జెనెటిక్ మెటీరియల్ మంచిగా ఉండే బేబీస్ పుడతారు. సో దీనివల్ల బేబీకి కాంప్లికేషన్స్ తక్కువ, ప్లస్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేటివి రెడ్యూస్ అవుతాయి. సో జనరల్గా 30 ఇయర్స్ తర్వాత, 40 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే అది ష్యూర్ షాట్ ప్రెగ్నెన్సీకి చాలా టఫ్. సో 30 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ అనేది మనకు వెరీ టఫ్ అచైన్ చేయడం. ఎందుకు అంటే జీన్స్ కెపాసిటీ తగ్గుతుంది, ప్లస్ మన ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది, క్వాంటిటీ కూడా తక్కువ అవుతుంది ఫీమేల్స్లో కంపేర్ చేస్తే. మేల్స్లో కంపేర్ చేసుకున్నట్టయితే మనకు స్పర్మ్ క్వాలిటీ కానివ్వండి, క్వాంటిటీ కానివ్వండి, ఏజ్ పెరిగే కొద్దీ కూడా డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అంటే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది డ్యామేజ్ వల్ల. సో వీళ్ళకి infertility chances are high. So ఈ ఫ్యాక్టర్ని మనము ఆల్మోస్ట్ తీసేస్తున్నాం.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు ఇన్ ఎర్లీ ఏజ్లో. అంటే పీసీఓడీస్ అని, థైరాయిడ్ అని, పాలిప్స్ అని ఇప్పుడు మనం ఎన్నో మాట్లాడుకుంటూ ఉన్నాం. సో అయితే ఇప్పుడు అడ్వాంటేజెస్ గురించి మనం మాట్లాడుకున్నాం కదండి. అయితే దీనివల్ల వచ్చేటువంటి డిసడ్వాంటేజ్ ఏంటి? ఎందుకంటే ఆవిడ చేసినటువంటి కామెంట్స్లో ఎక్కువ పాజిటివ్ కన్నా కూడా నెగిటివే మాట్లాడుతున్నారు కదా.
<chuckles> దేనికన్నా ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి. So it is early to plan pregnancy when you are young. So 25 years నుంచి 30 ఇయర్స్ వరకు ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసుకుంటే, so there is a saying అండి, so whenever a baby is born, mother is also born. So mothers అనే వాళ్ళు మనకు unless and until we'll bear the baby మన బాడీలో హార్మోనల్ చేంజెస్ కావు, మనకు ఆ థాట్ ప్రాసెస్ అనేది రాదు. We don't get that responsibility of having a baby.
అవును.
So obviously మనకు ఏమైపోద్ది అంటే మదర్ కూడా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత బాడీలో చాలా రకాల చేంజెస్ వస్తాయి. సో బేబీని బేర్ చేయడానికి మదర్ బ్లడ్ వాల్యూమ్ ఎక్కువవుతుంది, మదర్ లోపల హార్మోనల్ చేంజెస్ వస్తాయి. సో మదర్ లోపల ఊపిరితిత్తులు ఆక్సిజన్ తీసుకునే కెపాసిటీ పెరుగుతుంది. సో ఈ చేంజెస్ అన్నీ అవుతూ ఉంటాయి కదా. సో ఈ చేంజెస్ ఎప్పుడైతే బెటర్, 25 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లోపల అయితే బెటర్. ఎందుకు అంటే ప్రెగ్నెన్సీ నుంచి మళ్ళీ ప్రీవియస్ ప్రీ ప్రెగ్నెన్సీ స్టేట్ అంటారు. అంటే ఒకసారి డెలివరీ అయ్యాక మన బాడీ మళ్ళీ నార్మల్గా ఫంక్షన్ అవ్వడానికి ఒక 2 ఇయర్స్ టైం పడుతుంది. సో అది ఈజీ అవుతుంది వీళ్ళకి. సో ప్రెగ్నెన్సీని మనం లేట్గా ప్లాన్ చేసుకున్నాము, 35 ఇయర్స్ తర్వాత ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, బేబీ కాంప్లికేషన్స్ మీరు వేరు. మదర్కి వచ్చే కాంప్లికేషన్స్ కూడా ఏంటంటే ఏజ్ వల్ల మిస్క్యారేజ్ రిస్క్ ఎక్కువ, ట్విన్ ప్రెగ్నెన్సీ రిస్క్ ఎక్కువ, మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అంటాం. అది కాకుండా బీపీ వచ్చే రిస్క్ ఎక్కువ, షుగర్ వచ్చే రిస్క్ ఎక్కువ, and preterm labours, baby 7th మంత్లో డెలివరీ అయ్యే రిస్క్ కూడా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఎర్లీగా ప్రెగ్నెన్సీనే ప్లాన్ చేసుకున్నారు అనుకోండి, it will be easy for them. Plus వాళ్ళు ఆల్మోస్ట్ ఇప్పుడు చాలామంది 40స్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే వాళ్ళు 60 ఇయర్స్ వచ్చేసరికి babies are just 15 years, 16 years.
అవును అవును
So అదే కొంచెం ఎర్లీగా ప్లాన్ చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి లైఫ్ ఈజీ అవుద్ది, వీళ్ళకి లైఫ్ ఈజీ అవుద్ది, రెస్పాన్సిబిలిటీ బర్డన్ అనేది కొంచెం తగ్గుతుంది.
అవును
బట్ ఇప్పుడు రీసెంట్ ట్రెండ్స్, అందరు సెటిల్మెంట్స్, కెరీర్స్ అని డెఫినెట్గా డిలే అవుతుంది. మనం దాన్ని కూడా ఏం అనలేం, because women కూడా అంతే అవుట్ స్పోకెన్ అయిపోయినరు, అంతే అవుట్ గోయింగ్ అయినరు. ప్లస్ కెరీర్స్లో కూడా almost 50-50% of the occupancy now we're seeing in women.
అవును అవును
So మనం మేల్స్ని ఎట్లా అయితే డిలేగా it's okay 30 years వరకు పెళ్లి చేసుకోవచ్చు అని అనుకుంటున్నామో, మరి ఫీమేల్స్ కూడా అట్లనే ఉంది.
అంతే.
మరి ఆ కండిషన్స్లో ఏం చేయాలి అంటే, ఫస్ట్ మనం ఊసైట్ ఫ్రీజింగ్ కంటే 30 ఇయర్స్లో, 31 ఇయర్స్, 32 ఇయర్స్లో పెళ్లి చేసుకున్న ఊసైట్ ఫ్రీజింగ్కి వెళ్ళడం కంటే ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసుకోవడం బెటర్. సరే, మనకు ఆ టైంకి మనకు సపోజ్ 25 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు ఉన్నారు కపుల్, ఇప్పుడే ప్రెగ్నెన్సీ అవసరం లేదు అనుకుంటే ఫస్ట్ ఇవాల్యుయేషన్ చేసుకోవాలి. అసలు ఫస్ట్ మనం ప్రెగ్నెన్సీని పోస్ట్పోన్ చేయొచ్చా, మనకేమన్నా ఇన్ఫర్టైల్ ఇష్యూస్ ఉన్నాయా? సపోజ్ చూడడానికి బాగానే ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్ కలుస్తుంటారు, కానీ పిల్లలు కారు. సో వాళ్ళు ఏమనుకుంటారు, కలవట్లేదులే మాకు ఇప్పుడు అవసరం లేదు, పిల్లలు కావాలనుకున్నప్పుడు ప్లాన్ చేసుకుందాము అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తారు చాలామంది couples. Like first 3 years, 4 years they don't plan pregnancy. కానీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసుకుంటేనే కాదు, అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీస్ కూడా అవుతాయి కదా, because it's nature, it's biology, it has to happen. So ఒక కపుల్ అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్స్ అయినప్పుడు first 1 year of marital లైఫ్లో ఒక 100 మెంబర్స్ మనం పెళ్లి చేస్తే 80 members will conceive naturally, ఒక 20 మెంబర్స్కి మాత్రమే కాదు. So if it is not happening naturally, then definitely we should think that something is going wrong. So instead of just postponing, just come evaluate yourself. Issue ఏముంది ఫస్ట్. సరే మనకి ఇష్యూ ఉంది, ఇప్పుడు మాకు ప్రెగ్నెన్సీ అవసరం లేదు అంటే we offer embryo freezing for the couple. ఇప్పుడు కూడా ఊసైట్ ఫ్రీజింగ్ అంటే embryo freezing is better, because egg అయినా స్పర్మ్ అయినా అవి సింగిల్ సెల్స్, దాంట్లో only 23 number of chromosomes ఉంటాయి. సో ఎగ్ స్పర్మ్ కలిస్తే ఒక ఎంబ్రియో బేబీ తయారవుతే దాంట్లో స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది అనమాట. So embryo freezing is always better.
okay.
సరే పార్ట్నర్లో ఇప్పుడు మేము డిసైడ్ చేసుకోలేదు madam, I'm not very sure about the marriage, I'm not sure about the partner, I will get 30 years అయిపోయిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటాను. చాలామంది రీసెంట్ ఉండే జనరేషన్ అంతా అలానే ఉన్నారు. Still it is good to go for oocyte freezing వీళ్ళందరికీ. ఎందుకు అంటే సో మనం ఎవరిని ఏం అనలేం, we can't impose our decisions, మీరు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలి, మీరు ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలి అని.
అవును.
Generation is different, things are changing, times is changing అసలుకి. So whenever it is early, like 25 years నుంచి 30 ఇయర్స్ లోపల, if you feel that you don't want to get married now, definitely oocyte freezing is an option. Because వీళ్ళు 32 ఇయర్స్ 32 ఇయర్స్కి వచ్చేసరికి ఈ రీసెంట్ ట్రెండింగ్ టైమ్స్లో ఏంటి అంటే ఒవేరియన్ రిజర్వ్ కూడా పడిపోతుంది due to the stressful environments కానివ్వండి, వర్క్ ప్రెషర్ వల్ల కానివ్వండి, pollutants in air or food what we eat or water which we drink. So pollution level అనేది చాలా ఎక్కువ. సో వీటన్నిటి వల్ల కూడా హార్మోన్ చేంజెస్ వచ్చి ఎగ్ రిజర్వ్ అనేది బాడీలో పడిపోతుంది. ఎగ్ రిజర్వ్ 33 ఇయర్స్కి పడిపోయినప్పుడు మనం లేట్ 20స్లో at least we're offering something good. Oocyte freezing చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళకి రేపొద్దున they can go with their own genes కదా. సో వాళ్ళ ఓన్ బేబీ వాళ్ళ జెనెటిక్ మెటీరియల్ని అనేది మనము వాళ్ళకి ఇవ్వచ్చు.
అవును. అసలు ఈ egg freezing అనేది ఎలా చేస్తారండి? దాని ప్రొసీజర్ ఎలా ఉంది?
ఒకటి సింపుల్, అందరూ అనుకుంటారు egg freezing చేసిన తర్వాత మళ్ళీ న్యాచురల్ ప్రెగ్నెన్సీ వెళ్ళొచ్చా అని. egg freezing అనేది IVFలో ఒక భాగం అండి. సో జనరల్గా ఏంటంటే ఇప్పుడు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు ఒక కపుల్కి. సో మనం ఏం చేస్తాము, ఒక యూట్రస్ ఉంటుంది, రెండు ట్యూబ్స్ ఉంటాయి, రెండు ఓవరీస్ ఉంటాయి. సో ఓవరీలోంచి ఎగ్ అనేది ట్యూబ్లోకి రిలీజ్ అవుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ట్రై చేసినప్పుడు స్పర్మ్స్ అనేటిది మన ట్రాక్లోకి వెళ్ళి ట్యూబ్లోనే ఎగ్ అండ్ స్పర్మ్ కలిసి తయారైన బేబీ వచ్చి యూట్రస్లో కూర్చుంటుంది. ఇట్లా అవ్వట్లేదు అంటే మనం ఏం చేస్తాము, 10 డేస్ సో ఫీమేల్ పార్ట్నర్కి ఇంజెక్షన్స్ ఇచ్చి ఎగ్స్ అన్నీ బయటకు తీస్తాం. సో ఈ ఎగ్స్ బయటకు తీయడానికి ఊసైట్ రిట్రీవల్ అని అంటారనమాట. సో దీని ప్రాసెస్ ఏంటి అంటే పీరియడ్స్ వచ్చిన సెకండ్ డే నుంచి ఒక 10 డేస్ వరకు ఇంజెక్షన్స్ ఉంటాయి. సో అనెస్థీషియా ఇచ్చి ఎగ్స్ అనేటివి బయటకు తీసుకుంటాం. సో ఒకసారి బయటకు తీసిన ఎగ్స్ని మళ్ళీ మనం లోపల పెట్టలేము. సో మన స్పర్మ్తో కంబైన్ చేయాలి. స్పర్మ్తో కంబైన్ చేసిన తర్వాత ఒక ఎంబ్రియో తయారైన తర్వాత దాన్ని మనము యూట్రస్ లోపలికి ఇంప్లాంటేషన్ అనేది చేయొచ్చు. సో ఒకసారి ఊసైట్ ఫ్రీజింగ్ చేసిన తర్వాత మనం ఒక 2-3 ఇయర్స్ తర్వాత కూడా ఊసైట్స్ని బయటకు తీసి ఫ్రీజింగ్ కండిషన్స్ నుంచి తీసి థాయింగ్ అని అంటారనమాట. సో అసలు ఫ్రీజింగ్ అంటే ఏంటి అంటే ఒక లిక్విడ్ నైట్రోజన్లో -196 డిగ్రీ సెంటీగ్రేడ్ టెంపరేచర్లో ఈ గ్యామెట్స్ని మనము ఫ్రీజింగ్ చేసేస్తున్నాం. అంటే వాటి గ్రోత్ని అక్కడికి ఆపుతున్నాం అనమాట.
ఓకే.
సో మళ్ళీ మనం థా చేసినప్పుడు అంటే ఆ టెంపరేచర్ నుంచి తీసి రూమ్ టెంపరేచర్ వరకు తీసుకొని వచ్చినప్పుడు మళ్ళీ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది, యాక్టివ్ అవుతుంది.
యాక్టివ్ అవుతుంది. ఓకే.
సో యాక్టివ్ అయినప్పుడు మనం స్పర్మ్ని కలుపుతున్నాం. తర్వాత ఒక ఎంబ్రియో తయారైతే దాన్ని మనం మళ్ళీ యూట్రస్ లోపలికి ట్రాన్స్ఫర్ అనేది చేయొచ్చు.
ఓకే. అంటే ఎవరికి ఇది ఎక్కువ రికమెండ్ చేస్తారండి మీరు యాజ్ ఏ Fertillity కన్సల్టెంట్, ఏ వయసు వాళ్ళకి మీరు దీన్ని సజెస్ట్ చేస్తారు? ఎవరికి ఇది బెస్ట్ అంటారు ఆప్షన్?
సో ఫస్ట్ ఆప్షన్ వచ్చి మనం ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవాలనుకుంటున్నాం అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు క్యాన్సర్ పేషెంట్స్ వాళ్ళు కీమోథెరపీకి రేడియేషన్కి ఎక్స్పోజ్ అవుతున్నారు అంటే ఊసైట్ ఫ్రీజింగ్ is must వాళ్ళకి. Because ఒకసారి ఎక్స్పోజ్ అయిన తర్వాత కీమో కన్నా రేడియేషన్ కన్నా మన ఊసైట్స్ కానివ్వండి, మన ఎగ్ అదేంటి ఓవరీ వాల్యూమ్ కానివ్వండి ష్రింక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా oocyte freezing will help them in achieving their pregnancy. రెండోది, ఒవేరియన్ సిస్ట్ల కోసం ఎవరైనా సర్జరీస్ చేసుకున్నారు, లేకపోతే ఎండోమెట్రియోసిస్, సివియర్ ఎండోమెట్రియోసిస్ ఉంది, వేర్ ఎండోమెట్రియోసిస్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ కంటే ఎక్కువ ఎండోమెట్రియోసిస్తో బాధపడుతున్నారు, ఎండోమెట్రియల్ చాక్లెట్ సిస్ట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద సిస్ట్లు, ఇప్పుడు ప్రెగ్నెన్సీకి వెళ్ళాలనుకోవట్లేదు, లేదా మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, they don't want to go for pregnancy right now, first ఉన్న ప్రాబ్లమ్ ట్రీట్ చేసుకొని తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నారు. సో వీళ్ళందరికీ కూడా ఊసైట్ ఫ్రీజింగ్ is mandatory. తర్వాత కెరీర్ చాయిసెస్ వల్ల you are going abroad, so you won't be the available for the next 2 years. So ఒక 25 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లోపల అసలు పెళ్ళి ఇప్పుడు వద్దు, we don't want to go, మాకు అసలు ప్రెగ్నెన్సీ వద్దు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ 32-30 ఇయర్స్ వచ్చాక they do realize yes we want our own babies అని. అప్పుడు మనం రియలైజ్ అయ్యి చేసేది ఏం లేదు 35 ఇయర్స్ తర్వాత. So whatever it may be, you freeze your eggs. At least మీరు కావాలనుకున్నప్పుడు మనం జెనెటిక్ మెటీరియల్ అట్లీస్ట్ మనం ఇక్సీ చేసి IVF చేసిన తర్వాత కూడా మనము ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తే ప్రెగ్నెన్సీ అనేది అచీవ్ చేయొచ్చు. ప్లస్ వీళ్ళందరికీ పక్కన పెడితే when the mother is not fit to bear the baby currently అంటే డెఫినెట్గా oocyte freezing is mandatory.
Okay. అసలు ఎన్ని ఎగ్స్ మనం ఫ్రీజ్ చేసుకోవచ్చండి?
సో ఒక్క సైకిల్, ఒక నార్మల్గా రెగ్యులర్ పీరియడ్స్ వచ్చే ఆడవాళ్ళకి ఒక్కొక్క ఓవరీలో 8 నుంచి 10 ఫాలికల్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
ఫాలికల్ అంటే ఎగ్ ఒక షెల్. సో దాంట్లో మనం 10 డేస్ ఎగ్స్ ఇచ్చి, మనం 10 డేస్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఎగ్స్ని పెంచితే మనము అరౌండ్ 18 mm 20 mm సైజ్కి వచ్చాక దాంట్లో నుంచి మనకు పొటెన్షియల్ ఊసైట్ జెనెటిక్ మెటీరియల్ అనేది దొరుకుతుంది.
ఓకే.
సో అట్లా రైట్ సైడ్ ఒక 8, లెఫ్ట్ సైడ్ ఒక 8 ఒక్క సైకిల్లో వస్తాయి మనకు. సో అరౌండ్ ఒక 10 to 15 eggs ఒక సైకిల్కి మనము ఫ్రీజింగ్ అనేది చేసుకోవచ్చు. అలా కాకుండా కొందరికి ఎగ్ రిజర్వ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో 4 to 5 eggs మాత్రమే ఉంటాయి. సో వాళ్ళకు ఒక 2 సైకిల్స్ వెళ్ళాల్సి వస్తుంది. సో అట్లా ఒక 10 ఎగ్స్ 15 ఎగ్స్ సేవ్ చేసుకుంటే మనం ఒక 2-3 ఇయర్స్ తర్వాత వాటిని తీసి మళ్ళీ థా చేసి, అంటే రూమ్ టెంపరేచర్కి తెచ్చిన తర్వాత స్పర్మ్తో కలిపిన తర్వాత ఒక 15 15 బేబీస్ ఫామ్ కావు మనకి, అరౌండ్ 5 బేబీస్ 6 బేబీస్ ఫామ్ కావచ్చు. సో మనకు ఒక 2 సైకిల్స్ ఒక 10 to 15 eggs ఉంటే మనం సేఫ్ సైడ్లో ఉండొచ్చు.
ఓకే. అయితే అసలు దీన్ని ఎన్ని సంవత్సరాలు మనము ప్రిజర్వ్ చేసుకుంటే బెస్ట్ అంటారు? అంటే మీరు 2 ఇయర్స్, 3 ఇయర్స్ చెప్తున్నారు. బట్ దీన్ని లాంగ్ రన్‌లో అంటే 10 ఇయర్స్, 15 ఇయర్స్ ఇంతవరకు కూడా మనం వాటిని ప్రిజర్వ్ ఓకే.
అంతవరకైనా ప్రిజర్వ్ చేసుకోవచ్చు. రీసెంట్గా యూఎస్ఏలో 30 years old embryo అనేది డెలివరీ అయింది.
ఓహ్!
సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఓన్ మదర్ ఎంబ్రియోని తను మళ్ళీ తన యూట్రస్లో ఇంప్లాంట్ చేసుకున్నారు. She herself is an IVF baby.
okay.
తనకు పిల్లలు కలగకపోతే వాళ్ళు మదర్ ఫ్రీజ్ చేసుకున్న ఎంబ్రియోస్ని తను ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అంటే she gave birth to her own sibling basically.
హ్మ్. హ్మ్.
So 30 years వరకైనా మన ఫ్రీజింగ్ కండిషన్స్ని బట్టి ఎగ్ క్వాలిటీ అని కానీ ఎంబ్రియో క్వాలిటీలో పెద్ద చేంజెస్ ఉండవు. అన్లెస్ అని అంటే జెనెటిక్ మెటీరియల్ స్ట్రాంగ్ ఉండాలి. ఫ్రీజింగ్ కండిషన్స్ మనం బాగానే పెడతాం. మన లిక్విడ్ నైట్రోజన్లో మనం ప్రిజర్వ్ చేసినప్పుడు ఆ గ్రోత్ అనేది అక్కడ వరకు ఆగిపోతుంది అనమాట, మళ్ళీ ఎదగడం అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ అది నెక్స్ట్ తీసిన తర్వాత ఎదగాలంటే దాంట్లో కెపాసిటీ ఉండాలి కదా. జెనెటిక్ పొటెన్షియల్ బాగుంది అంటే డెఫినెట్గా 10 to 15 years, 20 years వరకు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే. అయితే ఇప్పుడు మీరు చెప్తున్న దాంట్లో జెనెటిక్ పొటెన్షియాలిటీ చాలా ఇంపార్టెంట్. సో, అంటే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఇప్పుడు దాచుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 25 ఇయర్స్ అమ్మాయి దాచుకున్నారు. 30లో వాళ్ళు 35లోనో కావాలి అనుకుంటున్నారు బేబీస్‌ని. సో, ఈ 10 ఇయర్స్ ఆఫ్ స్పాన్‌లో దాని సక్సెస్ రేషియో అనేది ఎంత ఉంటుంది?
IVF జనరల్గా ఇప్పుడు మనం ఊసైట్ ఫ్రీజింగ్ అయినా it's an IVF pregnancy. IVF pregnancy success rate is always 60%, 50 to 60% overall the world మొత్తం కన్సిడర్ చేస్తే.
హ్మ్.
ఎందుకు అంటే సో మనం ఎగ్ స్పర్మ్ రెండు కలిపి ఒక ఎంబ్రియోని తయారు చేసాం. మనకి ఎంబ్రియో బెస్ట్ క్వాలిటీ ఉంది. మనం మైక్రోస్కోప్లో పెట్టి చూసినప్పుడు మనకు ఎంబ్రియో కదులుతుందా లేదా, ఎంబ్రియోలో గ్రోత్ ఉందా లేదా, సో ఎంబ్రియో సెల్స్ అనేటివన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇది మాత్రమే మనం చూడగలుగుతాం.
హ్మ్.
ప్లస్ యూట్రస్ మళ్ళీ మనం ట్రాన్స్ఫర్ చేయడానికి గర్భాశయం చూసినప్పుడు గర్భాశయంలో మనకేమైనా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, పాలిప్ లాంటి సమస్యలు ఉన్నాయా, ఎండోమెట్రియల్ లైనింగ్ బాగుందా, దాని రక్త సరఫరా బాగుందా, ఇవి మాత్రం మనం తెలుసుకోగలుగుతాం తప్ప అది పట్టుకుంటుందా లేదా అని చెప్పే టెస్టులు ఇంతవరకు ఎక్కడా రాలేదు. చిన్న చిన్న టెస్టులు ఉన్నాయి, ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ యాసే అని కానివ్వండి, హార్మోన్ అనాలిసిస్ అని కానివ్వండి, ఇవన్నీ రఫ్ ఎస్టిమేషన్ ఇస్తాయి. కానీ ఒక బేబీ వెళ్ళి ఇంప్లాంట్ అయ్యి దాంట్లో లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందా లేదా చెప్పే టెస్టులు మనకి ఇప్పటి వరకు రాలేదు.
హ్మ్.
ఎంబ్రియోలో క్రోమోజోమల్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా చెప్పడానికి పీజీటీఏ టెస్టులు ఉన్నాయి. ఎంబ్రియోలో జీన్ మార్పులు ఉన్నాయా లేదా చెప్పేది. అలానే మన యూట్రస్ లోపల ప్లేస్ కరెక్ట్గా ఉందా, రక్త సరఫరా ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా అంటే మనం స్కానింగ్ తీస్తే తెలుస్తుంది. బాడీలో హార్మోన్స్ ఎలా ఉన్నాయో టెస్ట్ చూస్తే తెలుస్తుంది. కానీ లైఫ్ స్టార్ట్ అవుద్దా లేదా అని నోబడి can say. So ఒక 100 మెంబర్స్ మనం IVF చేసామనుకోండి, ఒక రెట్రోస్పెక్టివ్ స్టడీ, ఇప్పుడు ఈ మంత్లో మనం ఒక 10 IVF pregnancies plan చేసామనుకోండి, 6 to 7 pregnancies రావచ్చు. సో అది ఓవరాల్ వరల్డ్లో కూడా అంతే సక్సెస్ రేట్.
ఓకే.
ఎందుకంటే బేబీ ఎదగాలి, ప్లస్ యూట్రస్ కూడా పట్టుకోవాలి కదా.
అవునవును.
సో ఆ రెండు ఉంటే డెఫినెట్గా ఒక 60% సక్సెస్ రేట్ అయితే ఉంటుంది.
ఓకే. అయితే ఈ egg freezing అనేది IVF లో కూడా ఒక పార్ట్ అని మీరు చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు egg freezing చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ దాన్ని ప్రొసీజర్‌లోకి వెళ్ళేటప్పుడు ఈ IVF ప్రొసీజర్‌తో కూడుకున్న ఖర్చు అంటే ఎలా ఉంటుంది? అంటే దీనికి సెపరేట్, దీనికి సెపరేట్, లేకపోతే ఇదంతా ఒకటే, అసలు ఎలా ఉంటుంది? ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్నదని చెప్పి చాలామంది వెనకడుగు వేస్తూ ఉంటారు కదా!
అవును అవును.
ఒకప్పుడు అంటే చాలా ఖర్చు అయ్యేదండి. ఫస్ట్ అసలు IVF స్టార్ట్ చేసింది, ఫస్ట్ IVF బేబీ 1978లో పుట్టింది. తర్వాత ఇలా ఊసైట్ ఫ్రీజింగ్ చేసి మళ్ళీ ఆ ఊసైట్ని థా చేసి స్పర్మ్ కలిపి బేబీ డెలివర్ అయింది 1986లో డెలివర్ అయింది. సో అప్పటి నుంచి టెక్నిక్స్ ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంపేర్ చేస్తే there are lot of changes which came. ఇప్పుడు మనకు ఇంజెక్షన్స్ కెపాసిటీ కానివ్వండి, చాలా ఒకప్పుడు రికాంబినెంట్స్ అని యూఎస్లో, జర్మనీలో అయ్యేటివి, ఇప్పుడు ఇండియాలో కూడా అవుతున్నాయి. సో మనకు అక్కడ కాస్ట్ బాగా తగ్గిపోద్ది కదా. అది కాకుండా ఎంబ్రియాలజిస్టులు స్టార్టింగ్ ట్రైనింగ్ అయ్యేవాళ్ళు. సో ఒకప్పుడు ఎంబ్రియాలజీ బ్రాంచ్ అనేది చాలా కొత్త బ్రాంచ్, ప్లస్ చాలా డిమాండ్ ఉన్న బ్రాంచ్. ఇప్పుడు మన ఇండియాలో కూడా బై గాడ్స్ గ్రేస్ ట్రైనింగ్ వల్ల కానివ్వండి, మల్టిపుల్ ఇన్స్టిట్యూషన్స్ వల్ల, మల్టిపుల్ హాస్పిటల్స్ వల్ల there are good number of embryologist who can give good success rates. So డెఫినెట్గా కాస్ట్ కటింగ్ అనేది అక్కడ అయిపోయింది. అండ్ రెండోది ఏంటంటే అందరు భయపడుతుంటారు IVF అంటే ఫుల్ కాస్ట్ అవుద్ది, అది అవుద్ది, ఇది అవుద్ది అని.
అవును.
IVF is not cost effective అని మనం ఆలోచించాలి. ఎందుకంటే ఒక లైఫ్ని మనము స్టార్ట్ చేస్తున్నాం ఆబ్వియస్లీ. సో ఎందుకు కాస్ట్లీ అవుద్ది కూడా మనకు రీజన్ తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కూర్చోన్నాం, మనం we are speaking out, okay. So మన నోట్లోంచి కూడా లాట్ ఆఫ్ బ్యాక్టీరియా వస్తుంది, ఈ ఎన్విరాన్మెంట్ ఎయిర్లో కూడా లాట్ ఆఫ్ పొల్యూషన్స్ ఉంటాయి. సో మన బాడీ లోపల ఒక పిండం అనేది తయారవుతుంది, బేబీ అనేది తయారవుతుంది. మరి అట్లాంటి బేబీ, అంత ప్యూరిటీ ఉన్న బేబీ మన బాడీ లోపల అయితే ఏం ఎక్స్పోజర్ ఉండదు కదా, బేసికలీ అంత పొల్యూషన్ ఏం ఉండదు. సో అట్లీస్ట్ మన జెనెటిక్ మెటీరియల్ అయితే ఎక్స్పోజ్ కాదు, అన్లెస్ అని అంటే ఇప్పుడు ట్యూబ్లో బేబీ పెరుగుతుంది, ట్యూబ్లో ఇన్ఫెక్షన్ ఉంటే తప్ప otherwise it is a secured environment, uterus is a secured environment. So ఒక మదర్ పొదుగు, ఇప్పుడు సింపుల్గా ఇంకా చెప్పాలంటే ఒక కోడ్లకు కానివ్వండి, పొదుగుతున్నప్పుడు ఎంత వామ్త్ ఉంటుంది ఆ వూమ్లో, అంత వామ్ ఎన్విరాన్మెంట్ మనం బయట ప్రొవైడ్ చేస్తున్నాం. సో IVF ల్యాబ్లో ప్రొవైడ్ చేస్తున్నాం. ఎయిర్ క్వాలిటీ చేంజెస్ కూడా మనకు చాలా important. So air handling units అని ఉంటాయి అన్నమాట. సో ఒక సెకండ్కి ఇన్ని పార్టికల్స్ని అవి ఫిల్టర్ చేస్తూ ఉంటాయి. సో ఆ వ్యవస్థని మనం ఎస్టాబ్లిష్ చేయాలంటేనే it is కొంచెం కాస్ట్లీ అఫేర్. సరే, మనం అది పక్కకు పెట్టినా న్యాచురల్గా ఎగ్ పెరిగి రిలీజ్ కావాలంటే ఒకటే అవుతుంది. సో మనకు ఒకసారి మనం పికప్ చేసినప్పుడు మనకు ఆ సైకిల్లో ఉండే ఎగ్స్ అన్నీ కూడా మనకు కావాలి కాబట్టి బాడీకి సరిపడే హార్మోన్ ఒక 10 days ఇస్తున్నాం కాబట్టి హార్మోన్కి తగిన ఖర్చు అయితే ఉంటుంది. సో అవి వాటిల్ని మనము సపరేట్గా చూస్తే ఇప్పుడు ఎంబ్రియాలజీ ఖర్చు కానివ్వండి, ఈ మెయింటెనెన్స్ ఖర్చు కానివ్వండి, ప్లస్ గ్యాసెస్ మనం పెడుతున్నాం. సో మన బాడీలో ఉండేదంతా మనం బయట మిమిక్ చేస్తున్నాం. సో అందుకు ఇది కాస్ట్ ఎఫెక్టివ్ తప్ప అందరు చూసే అమ్మో IVF అంటే ఏదో లక్షల లక్షలు ఖర్చు వస్తుందని ఏం లేదు. సో దాని గురించి మనం అంత టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు.
అయితే ఈ ఒక్కసారి అంటే ఎగ్ ఫ్రీజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ అది ఎలా ఉంటుందండి? అంటే జనరల్‌గా ఈ కాపర్ టీ లాంటి సాధనాలు అవన్నీ కూడా వాళ్ళు యూజ్ చేయాల్సి ఉంటుందంటారా?
లేదండి, అవసరం లేదు. కాపర్ టీ అంటే ఏంటంటే it's an intrauterine contraceptive device అనమాట. అంటే యూట్రస్ లోపల ఒక టీ షేప్ లోపల ఒక స్మాల్ కాపర్ టీ వైర్ అనేది వేసేస్తారు. సో దీనివల్ల మనకు ఎగ్ స్పర్మ్ అనేది కలిసిన ఇంప్లాంటేషన్ అనేది సరిగ్గా అవ్వదనమాట. So it is a contraceptive device. So copper టీతోని ఏ కాంట్రసెప్షన్కైనా ఎగ్ ఫ్రీజింగ్కి సంబంధం లేదు. మనం ఈ సైకిల్లో నేను ఎగ్స్ మనం ఫ్రీజింగ్ చేసుకున్నాం, నెక్స్ట్ సైకిల్లో వాళ్ళు కాంట్రసెప్షన్ యూజ్ చేయకపోతే ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో కాపర్ టీ మనకు ప్రెగ్నెన్సీ వద్దు, కాపర్ టీ వేసుకుందాం అనుకున్నాం, కాపర్ టీ డెఫినెట్లీ వేసుకోవచ్చు ఫర్ the contraception. అసలు అంటే ప్రెగ్నెన్సీ అండ్ ఇంకొకటి ఐయూసిడి వరకు వస్తే ప్రెగ్నెంట్ కాని మదర్స్కి జనరల్లీ ఐయూసిడి ప్రిఫర్ చెయ్యము. వేరే రకమైన కాంట్రసెప్టివ్, బ్యారియర్ కాంట్రసెప్టివ్ కానివ్వండి, ఓసిపిల్స్ కానివ్వండి మనం వాడచ్చు. సో దీనికి దీనికి అసలు రిలేషన్షిప్ ఏం లేదు.
ఓకే. అయితే ఈ ఎగ్ ఫ్రీజ్ అనే అంశం ఇప్పుడు బయటికి వచ్చింది కాబట్టి ఇండియాలో అసలు దీని కండిషన్స్ ఎలా ఉంటాయండి? ఇండియాలో దీనికి ఉన్నటువంటి ఆదరణ కావచ్చు, లేదా దీని గురించి తెలియని ఇప్పుడు అవగాహన కల్పించడం విషయంలో కావచ్చు, ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
ఇండియాలో ఒకప్పుడు అసలు IVF అంటేనే ఏదో దాన్ని ఒక భూతంలాగా చూసేవాళ్ళు.
అవును. అవును.
అందరికీ ఏంటంటే ఫర్టిలిటీ సెంటర్ అనగానే ఫస్ట్ థింగ్ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే Negative impression ఏంది అంటే తీసుకొని పోయి మిక్సింగ్ చేస్తారు, వేరే వాళ్ళ స్పర్మ్ ఎక్కిస్తారు, వేరే వాళ్ళ ఎగ్ ఎక్కిస్తారు అని.
Negative impression.
సో అసలు అట్లాంటివి ఎవరు ఎందుకు చేయాలనుకుంటారు ఫస్ట్. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే కొత్తగా మనకు లా ఏఆర్టీ లా 2021లో రిలీజ్ అయింది, 2022లో దాని సవరణ అయింది. సో వీటన్నిటికీ చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయన్నమాట. సో మన ల్యాబ్స్ ఏవైనా కానివ్వండి, అసలు ఫస్ట్ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవ్రీ మంత్ ప్రతి ఫర్టిలిటీ సెంటర్లో ఇన్స్పెక్షన్స్ అవుతూ ఉంటాయి. సో ఇవి మనకు పక్కన పెడితే అసలు ఫస్ట్ IVF సెంటర్కి వెళ్ళడానికే భయపడుతుంటారు. IVF సెంటర్ అని పేరు పెట్టాం కానీ వచ్చిన వాళ్ళందరికీ IVF చేస్తామని కాదు కదా, it's a fertility centre. అంటే ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రాని వాళ్ళకి we will help it out. వచ్చిన వాళ్ళందరికీ ఐవీఎఫ్లు చేస్తామని రూల్ ఏం లేదు, న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేస్తాం. అండ్ ఐవీఎఫ్కి వెళ్తే కూడా తప్పేంటి, మనకు న్యాచురల్గా ఎగ్ స్పర్మ్ బాడీలో కలవట్లేదు, అది మనం బయటకు తీసి కలిపి మళ్ళీ బేబీని లోపల పెడుతున్నాం తప్ప we are not doing anything that will affect the later life కదా. అండ్ ఊసైట్ ఫ్రీజింగ్ గురించి చాలామంది ఇప్పటికి కూడా చూస్తుంటాను, మదర్స్ ఫాదర్స్ వస్తుంటారు, మేడం కౌన్సిల్ చేయండి, ఊసైట్ ఫ్రీజింగ్ ఎందుకు మేడం, పెళ్లి చేసుకోమని చెప్పండి, ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోమని చెప్తున్నారు. వాళ్ళు అనేది కూడా 100% correct. Instead of going for oocyte freezing, So if you get married and if you want children, definitely you should plan when you are young. లేదు మాకు ఇప్పుడు కాలేదు అంటే డెఫినెట్లీ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ దాన్ని కూడా మన పేరెంట్స్ కూడా అంత బ్యాడ్గా ఆలోచించాల్సిన, భయపడాల్సిన అవసరం లేదు. It's a safe process basically. మనం మీ పిల్లలకి ఒక వాళ్ళ పిల్లల్ని మన జనరేషన్ పొడిగించడానికి మనం ఒక ఆప్షన్ ఇస్తున్నాం. దాన్ని మనం పాజిటివ్ యాంగిల్లో చూడాలి కానీ we shouldn't say that అమ్మో ఇవన్నీ బ్యాడ్ పద్ధతులు, ఇట్లా చేయొద్దు, వీళ్ళు ఏదో చేస్తారు అని ఒక రాంగ్ నోషన్ అయితే ఉండొద్దు.
Thank you so much అండి శశిప్రియ గారు. ఈరోజు ఈ ఎగ్ ఫర్టిలిటీకి సంబంధించి, అంటే ఆ egg freezing అనేటువంటి అంశం ఇప్పుడు తెరపైకి వచ్చింది కాబట్టి చాలా క్లారిటీ ఇచ్చారు మా అందరికీ.
Thank you అండి.
Thank you so much.
Thank you అండి.
ఇది వాళ్ళ స్పెషల్ డిస్కషన్. చూస్తూనే ఉండండి 10tv.